గురూజీ నమస్తే. మీరు మార్నింగ్ కృష్ణ మెడిటేషన్ చేయించేటప్పుడు మీ వాయిస్తో ఓంకారం చెప్తుంటే నాలో హయ్యర్ ఎనర్జీ ఫ్లో అవుతున్నట్టు, శ్రీకృష్ణుడితో లయం అవుతున్నట్టు అనుభూతి కలుగుతుంది. అలాగే మహావతార్ బాబాజీ మెడిటేషన్ చేయించేటప్పుడు మహావతార్ బాబాజీతో కనెక్ట్ అయినట్టు ఎనర్జీ ఫీల్ అవుతుంటాను. ఓం నమ శివాయ అని చెప్తున్నప్పుడు అద్భుతమైన ఎనర్జీతో కనెక్ట్ అవుతూ ఆలోచన రహిత స్థితిలో శూన్యంలో ఉన్నట్టు డిఫరెంట్ స్మెల్ని అనుభూతి చెందుతాను. అలాగే లలిత అమ్మవారు ధ్యాన సాధన చేయించేటప్పుడు అమ్మవారి ఫోటో చూస్తూ అమ్మవారి నామం చెప్తూ కాసేపు కళ్ళు మూసుకున్నప్పుడు ఆ ఫోటో కనిపిస్తుంది. కాసేపు తర్వాత ఆ ఫోటో కూడా మాయమయ్యి ఆలోచన రహిత స్థితిలో ధ్యానంలోకి వెళ్ళిపోతుంటాను. ఇది గురూజీ నా ఎక్స్పీరియన్స్.
ఓం నమ శివాయ. ఇలాంటి అనుభూతులు ఫలితాలు వందలాది మంది పొందుతూనే ఉన్నారు ఈ ఛానల్ ద్వారా సాధన చేస్తున్న వాళ్ళు. ఇంకా ఏం మెసేజ్ పెట్టారు తను ఒకసారి చూడండి. గురూజీ నమస్తే, మీ వాయిస్తో పాటు ఓంకారం చెప్తున్నప్పుడు మాలో హై ఎనర్జీ ఫ్లో అవుతుంది, గోల్డెన్ ఎనర్జీతో కూడుకొని ఉన్నట్లు శరీరం అంతా వేడి పుట్టిస్తుంది, ఎందుకు అలా అవుతుంది అన్నారు. దాని గురించి నేను చెప్తాను. వేరే వాళ్ళు కూడా శరీరం అంతా పులకింత వస్తుందని పెట్టారు ఈ రూపధ్యానం చేసిన తర్వాత. వీటన్నిటికీ అనుభూతులకి వాళ్ళు కొన్ని తెలిస్తే కొన్ని ఎందుకు అలా జరుగుతుంది అనుకుంటారు. ప్రధానమైన కారణం ఎందుకు జరుగుతుంది? మరొకరు మెసేజ్, క్రియాయోగ అర్థమయ్యేలాగా చెప్తున్నారు గురువుగారు, ఇలాంటి గురువు దొరకటం మా అదృష్టం. ఇట్లా మనకి శ్రీకృష్ణ పరమాత్మ వేల మందిలో ఒకనొకరు మాత్రమే చివరి వరకు సాధన చేసి నన్ను పొందుతారని చెప్పారు కదా. అట్లా నేను సాధన చేయించిన మొదటి ఛానల్ ఇప్పుడు ఈ ఛానల్. మొదటి ఛానల్ యోగాచార్య ఫణీంద్ర బాబు, ఇది సమస్య పరిష్కారం ఫణీంద్ర. ఈ రెండు కలిపి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. ఆ రెండు కలిపి దాదాపు 60,000 మంది ఉన్నారు. 60,000 మందిలో నేను మీకు ఖచ్చితంగా చెప్పగలను, 1000కి ఒక్కరు చొప్పున మాత్రమే ఉంటారు. ఏది ఈ జన్మ మొత్తం ఈ గురువు ద్వారా సాధన చేస్తే మోక్షం పొందొచ్చు అన్నంత నమ్మకంతో పట్టు వదలకుండా సాధన చేసేవాళ్ళు అలా 1000కి ఒక్కరు ఉంటారన్నమాట. పూనుకుంటే వీళ్ళకి వచ్చిన అనుభూతులతో పాటు ఫలితాలు కూడా మొత్తం వస్తాయి. ఈ ఛానల్లో అట్లా శ్రీకృష్ణ ధ్యాన యజ్ఞం, కుండలిని యోగా, క్రియాయోగ, మంత్ర సాధన, ధ్యానం ఎలా, ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా ప్లేలిస్ట్. వాటిల్లో అనేక రకాల సాధనలు పూర్తిగా అర్థమయ్యేట్టుగా ఇప్పుడు ప్రధానంగా రన్నింగ్లో సమస్య పరిష్కారం ఫణీంద్ర ఈ ఛానల్ని మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఈ ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం ఆధ్యాత్మిక సాధనలు, ఉచితంగా ఆధ్యాత్మిక సర్వీస్, ఎలాంటి లాభాపేక్ష లేకుండా అందరికీ ధ్యానంలో అభివృద్ధి పొందటానికి, ఎంతోమందికి ఉండే అనేక సమస్యలకు పరిష్కారం తెలియజేయడానికి పెట్టిన ఛానల్ ఇది. ప్రతిరోజు లైవ్ ఉంటుంది, అందులో శిక్షణ కూడా ఇష్టం జరుగుతుంది. దైవానుగ్రహానికి కావాల్సిన ప్రక్రియలు నేర్పడం ప్రధానం, ఏకాగ్రత పెరగటం, ప్రశాంతత పెరగటం, జీవితం సార్థకం అవటం, ఇలాంటివి ప్రధానంగా ఉంటుంది. మీరు వాట్సాప్లో మీ సమస్యలు మెసేజ్ చేస్తే దానికి తగిన పరిష్కారం రిప్లై ఇవ్వడం కూడా జరిగిద్ది. అలా జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని విషయాలు చెప్పిన తర్వాత వాళ్ళకు వచ్చిన అనుమానం అందరికీ నివృత్తి అయ్యే విధంగా కూడా నేను చెప్తాను. మామూలుగా యూట్యూబ్ ఛానల్స్ ఏం చేస్తున్నారంటే, ఏదైతే బాగా వైరల్ అవుతుందో దాన్నే ప్రతి ఒక్కరూ మరలా రిపీట్ చేస్తున్నారు. ఆధ్యాత్మిక ఛానల్స్ అయినా సరే, తెలుగు రాష్ట్రాలు కానీ, భారతదేశం కానీ, ప్రపంచంలో కానీ ఎలాంటి వీడియోలు వైరల్ అయితే అవి ఎక్కువ మంది చూస్తారు కాబట్టి వాటి మీదే ప్రస్తావన తెస్తారు. ఈ ఛానల్లో మాత్రం అలా ఉండదు. కంటిన్యూగా దైవానికి సంబంధించిన ఒక ప్రాసెస్ పెట్టుకొని లైఫ్ లాంగ్ అది చేస్తూ అభివృద్ధి పొందడానికి మాత్రమే ఉంటుందన్నమాట. అట్లా వ్యూస్ కోసం కాకుండా. ఇంకా వీళ్ళు అడిగింది ఓంకారం ఎనర్జీ వస్తుంది, ఏ భగవంతుడితో అమ్మవారితో సాధన చేస్తే వాళ్ళతో కనెక్ట్ అవుతున్నాము, అలా ఎందుకు జరుగుతుంది అని అడిగారు కదా. కారణం ఇదే, ఎలాంటి అపోహలు లేకుండా జీవిత లక్ష్యంగా, ఆధ్యాత్మిక లక్ష్యంగా ఉచితంగా చెప్పటం, భగవంతుడిని మాత్రమే ప్రధానంగా తీసుకొని వేరే ఏది అపోహలు పోకుండా వేరే ఏది ఆశించకుండా చేస్తాం కాబట్టి అలా కనెక్ట్ అవుతారు భగవంతుడు, మహాగురువులు. మనం మన కింద ఎవరైనా ఉద్యోగస్తులు పెట్టుకుంటే మనం చెప్పిన పని బాగా చేస్తుంటే వాళ్ళని ప్రమోట్ చేస్తాము, బాగా మెచ్చుకుంటాము. అలా కాకుండా వంకలు చెప్తూ పని మానేస్తూ ఎగ్గొడుతూ ఉంటే మనం ఇష్టపడం కదా. భగవంతుడు కూడా అంతే. ఆయన ఉద్దేశం ప్రకారం ఎవరు సరైన నిష్కల్మషమైన ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ చేయిస్తారో వాళ్ళకి దగ్గర అవుతారు. దగ్గరయ్యి వాళ్ళ ద్వారా చేస్తున్న వారికి కూడా, ఎవరైతే వాళ్ళ ద్వారా చేస్తారో శిష్యులు, వాళ్ళకు కూడా దగ్గర అవుతారు. అందువలన ఇలా తొందరగా ఎనర్జీ ఫామ్ అవటము, ఆ మహాగురువులతో భగవంతుడితో కనెక్ట్ అవటము, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అది కారణం.
అట్లా ప్రతి ఒక్కరి దగ్గర ఎందుకు మాకు మార్పు రావట్లేదంటే ఇదే ఉంటుంది. ఎవరైతే నిష్కల్మషంగా ఉండి సరైన సాధన చేస్తారో ఆ గురువుల దగ్గర తొందరగా మార్పులు వస్తాయి. అప్పుడు శరీరం పులకించిపోతుంది అని పెట్టారు ఒకరు మెసేజ్. జస్ట్ ముందు రోజే నిన్నే ఏకాగ్రత కుదరట్లేదు గురుదేవా అని పెట్టాడు. వెంటనే ఈరోజు శరీరం పులకించిపోతుంది, కృష్ణ పరమాత్మ లయమవుతున్నాం అని పెట్టారు కదా. అట్లా కొంచెం ఓపిక పడితే ప్రతి ఒక్కరిలో అంత ఏకాగ్రత వస్తుంది. అట్లా భగవంతుడి మా గురువులకి దగ్గర అవుతారు, జీవితంలో మార్పులు వస్తాయి, అలానే జీవితం సార్థకత అవుతుంది కూడా. ఎంత గొప్ప అవకాశాన్ని అర్థం చేసుకొని ఉపయోగించుకుంటే అప్పుడే పూర్తి ఫలితాలు పొందుతారు. ఓం నమః శివాయ. నేను ఓంకారం చెప్పినా, స్తోత్రాలు చెప్పినా, నామస్మరణ చెప్పినా, అష్టోత్తరాలు చెప్పినా గంటలు గంటలు చేయించాను ఇంతకుముందు. అన్ని గంటల్లో కూడా నాకు బాహ్య విషయాలు ఏమి గుర్తొచ్చేవి కాదు. పూర్తిగా ఏ దైవం గురించి నామస్మరణలు చెప్తున్నానో, స్తోత్రాలు చెప్తున్నానో, ధ్యానం చేస్తున్నానో అందులోనే నేను లయం అయ్యేవాడిని అనమాట. అందులోనూ పూర్తిగా లయం అవ్వటం వలన నన్ను ఫాలో అవుతూ ఆ టైంలో కానీ తర్వాత వీడియో చూస్తూ కానీ ఆ చెప్తున్న విధానాన్ని వింటూ అలా మనసు కేంద్రీకరించిన వెంటనే నా ద్వారా ఆ వైబ్రేషన్ వాళ్ళకి చేరుకొని శిష్యులకి వెంటనే ఎనర్జీ ఫామ్ అవుతున్న ఆ ఫీలింగ్ కానీ, ఏకాగ్రత కుదరటం కానీ, ప్రశాంతత రావటం కానీ అందువల్ల జరుగుతుంది. బాగా ప్రాధాన్యత ఇచ్చి లక్ష్యం పెట్టుకొని చేసే వాళ్ళకి వెంటనే 2-3 రోజుల్లోనే అది తెలిసిపోతుంది. చూద్దాము, కొన్ని రోజులు చూద్దాము, పరీక్షిద్దాము అనుకున్న వాళ్ళు అంత నిబద్ధతగా, అంత భక్తిగా, అంత గౌరవంగా, అంత వాల్యుబుల్గా మనసు పెట్టకపోతే ఆ రోజులు అనేది వారాలు కూడా పట్టవచ్చు. ఈ వారాలు పడుతున్నప్పుడు మరి మాయ అనేది రెడీగా ఉంటుంది కదా, ఆ వారాలు పట్టేటప్పటికి ఆ మాయ వాళ్ళని నింపేస్తే అప్పుడు దూరం అవుతారు. అందుకే సరైన గురువు దొరికిన వెంటనే నమ్మకం పెట్టగలిగితే ఆ సరైన గురువు దొరికి నమ్మకం పెట్టడం అనేది ఈ 2 పాయింట్స్ మీద అలా వారాలు పట్టకుండా రోజుల్లోనే అద్భుతమైన అనుభూతులు, ఫలితాలు రావటం మొదలయ్యి ఇంకా మీరు వెనక తిరిగి చూసుకోకుండా సాధన ఫాలో అవుతూ తొందరగా అనేక ఫలితాలు వచ్చే విధంగా జరిగిపోద్ది. ఇందులో ఎలాంటి సంశయం లేదు. ఇది శ్రీకృష్ణ పరమాత్మే ఓంకారం. భగవద్గీతలో చెప్పారు, ఓంకారంలో నేనే, బీజాక్షర మంత్రాలు ఓంకారం నేనే అని చెప్పారు. దానిని చిన్నప్పటి నుంచి నేను పూర్తిగా నమ్మాను, దాంట్లోనే మనసు లయం చేశాను. అందువల్లనే అది చెప్తున్నప్పుడు నేను ఆ శబ్దము పరమాత్మదే నాలో వైబ్రేషన్ తెప్పిస్తుంది, శక్తి వస్తుంది అనుకుంటాను. కాబట్టి ఆ భావము, ఆ శక్తి, ఆ నమ్మకము, ఆ వాయిస్, ఆ వైబ్రేషన్స్ అందరికీ చేరుకుంటాయి. ఇది కారణం. అలా చెప్తూనే మనసులో ఏదో ఆలోచన పెట్టుకున్నప్పుడు అది వినే వాళ్ళకి చేరుకోదు. ఏ భావం మనలో ఉందో దాన్నే పొందుతాం కాబట్టి అదే జరిగిద్ది అన్నమాట.